రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ధర్మానికి, అధర్మానికి, అన్యాయానికి, న్యాయానికి, అవినీతికి, అక్రమాలకి వ్యతిరేకంగా ప్రజా వ్యతిరేక విధానాలకు స్వస్తి చెప్పాలని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇక సెలవు తీసుకోవాలని చెప్పి ప్రజలు ఆశిస్తున్న తరుణంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రణాళికబద్ధంగా గత ఐదు సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేయడం, అందులో ఆయన మీద తప్పుడు కేసులు బనాయించి మానసికంగా శారీరకంగా హింసించేటువంటి రీతి, ఇవన్నీ కూడా ప్రజలు గమనించే రీతిలో ఆయన ఈ ఎన్నికను ఒక సవాల్గా తీసుకున్నారు. ఎన్నికల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా రోజుకు రెండు మూడు సమావేశాలు వివిధ నియోజకవర్గాల్లో పర్యటించడం, అందులో భాగంగా ఆలూరు నియోజకవర్గానికి ఎల్లుండి మూడు గంటలకి రాబోతున్నాడు. అందులో భాగంగా మరి జిల్లా నేతలు, రాష్ట్ర నాయకులందరితో కూడా మాట్లాడి ఈ యొక్క కార్యక్రమాలు పరిశీలన చేసి కార్యక్రమాలకి వివిధ రకాలుగా వ్యక్తులకి బాధ్యతలు అప్పగించి ముందుకు సాగాలని అందులో భాగంగా పార్టీ ఆదేశానుసారం రావడం జరిగింది. ఇందులో ఇక్కడ వివిధ రకాలుగా అందరికీ బాధ్యతలు అప్పగించాం. ఆ బాధ్యతల ప్రతిని మీకు పంపుతారు. ఎప్పటికప్పుడు ఈ క్షణం నుంచి పర్యవేక్షణ చేసి అంబేద్కర్ సర్కిల్లో చంద్రబాబు నాయుడు గారి కార్నర్ సమావేశం ఉంటుంది. హెలిప్యాడు ఇక్కడ ఈ పార్టీ కార్యాలయానికి అత్యంత చేరువలో ఉంటుంది. అక్కడి నుంచి అక్కడ పోవడం, ఆ తర్వాత మళ్ళీ ఆరు గంటలకి రాయదుర్గంలో అనంతపురం జిల్లాలో సమావేశం ఉంది కాబట్టి అదే వచ్చినటువంటి చాపర్లో ఆయన పోవడం జరుగుతుంది. అందుకు ప్రజలు కూడా ఈ నియోజకవర్గంలో వివిధ సామాజిక వర్గాలన్నీ కూడా దీన్ని ఒక సద్భావ సదావకాశంగా భావించి పెద్ద ఎత్తున యాభై వేల పైపైన పైపు చీలుకు ఈ సభకు హాజరు కావాలని చెప్పి అందుకు నాయకులంతా కూడా సమాయత్తం అవడానికి ఈ సమావేశం దోహదపడింది. అదే రీతిలో మండల వారీగా, గ్రామాల వారీగా వివిధ రకాలుగా బాధ్యతలు అప్పగించి ఈ యొక్క స సమావేశం, ఈ యొక్క సభ సక్సెస్ అవుతుందని చెప్పి మేమంతా కూడా ఆశిస్తున్నాం. అందులో మరి ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తులు, లీడర్లు, అదేవిధంగా వివిధ నియోజకవర్గాల నుంచి కూడా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు కూడా పార్టీకి అంకిత భావంతో పనిచేసే వాళ్ళు కూడా అందరూ కూడా తరలిరావాల్సిందిగా వాళ్ళని కూడా కోరుకుంటూ ఈ యొక్క సభ జయప్రదం కావడానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.